నమస్తే అండి, welcome back to Mahi's world. ఈ రోజు మనం పుల్ల పుల్లగా తీతీగా ఉండి పిల్లలంతా ఇష్టంగా తినే మ్యాంగో జామ్ని తయారు చేసుకుందాం. దోశ, బ్రెడ్, చపాతీ, పూరి వీటికి మంచి కాంబినేషన్ అండి. పిల్లలున్న ప్రతి ఇంట్లోనూ కూడా ఈ జామ్ ఉండాలి. మనం బయట జామ్ తీసుకొచ్చే ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తూ ఉంటారు. మనం న్యాచురల్గా ఇంట్లోనే మ్యాంగోస్ దొరుకుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ టైంలో చేసుకుని స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మ్యాంగో జామ్ చేయడానికి 3 మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి ఏ వెరైటీ అయినా పర్వాలేదు, రసాలు, జలాలు, తోతాపూరి ఏదైనా సరే ఫ్రెష్గా ఉన్న కాయలు తీసుకోవాలి. మనం తీసుకుని శుభ్రంగా కడిగి పీల్ చేసేయాలి. తోతాపూరి మామిడికాయలు తీసుకున్నానండి. ఇది ఇలా పీల్ చేస్తుంటే మంచి పుల్లటి వాసన వస్తున్నాయి. ఇలాంటిది జామ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. మామిడికాయలు పీల్ తీసేయాలండి. పీల్ తీసిన తర్వాత మనం అంతా శుభ్రంగా తురుముకోవాలి. ఇలా పెద్దగా వచ్చే తురుముది ఉంటుంది కదా, దాంతో తురుముకోవాలి. మామిడికాయ మొత్తం తురిమేసుకున్నానండి. తురిమిన తర్వాత మనం మెజర్ చేసుకోవాలి. ఒక కప్పు తీసుకున్నాను. మామిడి తురుము 3.5 కప్పుల వరకు వచ్చిందండి. మనం ఈ మామిడి తురుము ఎంత ఉందో షుగర్ కూడా అంత వేసుకోవాలి. కొంచెం తీపి తక్కువగా తినే వాళ్ళైతే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇవి దగ్గర దగ్గర 4 కప్పుల వరకు ఉందండి. స్వీట్ మనం తినేదాన్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను 2.5 కప్పుల వరకు వేస్తున్నానండి. ఆ కాయ కూడా మరీ పుల్లగా లేదు, ఈ షుగర్ సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ షుగర్ యాడ్ చేసుకోవచ్చు, ఈక్వల్ గా తీసుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత షుగరు, మ్యాంగో తురుము మొత్తం అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. కలిసి పంచదార మెల్ట్ అవ్వటం స్టార్ట్ అయినాక ఇట్లా లూజ్ అవుతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ మనం ఉడికించుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ ఉంచుకోవాలి. స్వీట్కైనా ఇలాచీ వేస్తేనే టేస్ట్ వస్తుందని నేను కొంచెం ఇలాచీ తీసుకున్నాను. 4 ఇలాచీ తీసుకుని కొంచెం షుగర్ యాడ్ చేసి మిక్సీ పట్టాను. పొట్టి ఇలాచీ అయితే మెత్తగా అవ్వదని చెప్పేసి అది కూడా ఈ జామ్లో యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయాలండి. ఏ స్వీట్ అయినా సరే ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ వస్తుంది. సాల్ట్ వేసి ఇప్పుడు మొత్తం అంతా బాగా కలపాలి. మీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఇట్లా కొంచెం ఒక తీగ పాకం రావాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చి మనం ఎయిర్ టైట్ గాజు కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం తడిలేని బాటిల్ తీసుకుని దానిలో ఎయిర్ టైట్ బాటిల్ అందులో స్టోర్ చేసి పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా స్టోర్ చేసిన జామ్ 4-5 మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినడానికి తీతీగా పుల్ల పుల్లగా మ్యాంగో జామ్ రెడీ అయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.